గోకవరం బస్టాండ్లో స్త్రీ శక్తి పథకాన్ని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ప్రారంభించారు. తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండల కేంద్రం గోకవరం గ్రామంలో స్థానిక ఏపీఎస్ఆర్టీసీ కాంప్లెక్స్ నందు స్త్రీ శక్తి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు సర్వీసులను శుక్రవారం జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ కార్యక్రమానికి హాజరైన మహిళలందరికీ డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. కూటమి ప్రభుత్వానికి రాష్ట్ర మహిళల సంక్షేమమే ప్రధాన లక్ష్యమన్నారు. స్వాతంత్ర దినోత్సవం రోజున స్త్రీ శక్తి పథకం ప్రారంభించడం మహిళల పట్ల ప్రభుత్వానికి ఉన్న విధేయతను మహిళలు గుర్తెరగాలన్నారు. అవసరం మేరకు ఈ ఉచిత బస్సు సర్వీసులను మహిళలు ఉపయోగించుకోవాలని అన్నారు. అనంతరం మహిళలతో కలిసి ఎమ్మెల్యే నెహ్రూ బస్సులో గోకవరం నుండి జగ్గంపేట వరకు ప్రయాణించారు.
దాన్ని వేళ పదిహేను నిమిషాలు తక్కువ నాలుగు గంటలకి, అంటే మూడు నలభై ఐదు నిమిషాలకి గౌరవ చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు ముగ్గురు కలిసి ప్రారంభించడం, ఆ బస్సులో ప్రయాణం చేయడం జరిగింది. అది అయిన తర్వాత ఇప్పుడు మనం గోకవరంలో మన నియోజకవర్గంలో ఈవేళ బస్సును ప్రారంభించుకుని సూపర్ సిక్స్ పథకంలో భాగంగా మహిళలకు ఉచిత ప్రయాణాన్ని ప్రారంభిస్తున్నాం. రేపటి నుంచి అది దిగ్విజయంగా మంజూరు నెరవేరుతుందని చెప్పి ఆశిస్తున్నాను. పోరాటంతో ఆయన ప్రయత్నాలు చేస్తుంటే రెండో పక్క చంద్రబాబు నాయుడు గారు పెద్దరికం వహించి ఆయన కేంద్ర ప్రభుత్వంతో సమన్వయంతో వ్యవహరింపజేసి ఈ ఇద్దరు కలయికలోని పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారి యొక్క కలయికతోటి ఈనాడు కడు సమర్థవంతంగా ఈ పాలన సాగుతూ ప్రజాహితం వైపు పయనిస్తుందో అని చెప్పి మరి నేను మనవి చేసుకుంటున్నాను. అటువంటి ప్రభుత్వానికి మీ చల్లని ఆశీస్సులు ఎప్పుడూ అందివ్వాలి అని చెప్పేసి కూడా ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మరి ముఖ్యంగా ఇక్కడ ఈరోజు మనం మొట్టమొదటి ప్రయాణం చేస్తున్నాం ఈ బస్సులో, ఆర్టీసీ బస్సులో. మీరందరూ ఉచితంగా బస్సు ఎక్కుతారు. డబ్బులు కొనుక్కునే వాళ్ళం కాబట్టి మేము మాకు సీట్లు ఇస్తారా? ఎవరు బస్సు ఎక్కుదామన్నా మగోడు మాత్రం ఖచ్చితంగా టికెట్ తీయాల్సిందే. మరి బియ్యం గారు ఎక్కడికి పెట్టారు రూట్? ఇది డైరెక్ట్ జగ్గంపేట పెట్టేయండి, మళ్ళీ వాళ్ళు తీసుకొచ్చేయండి జగ్గంపేట నుంచి. అది మేము అక్కడ దిగిపోతాం, అక్కడ కూడా ఇదే కార్యక్రమం ఉంది మళ్ళీ జగ్గంపేట డిపోలోని. కాబట్టి చాలా సంతోషంగా ఉంది. ఒక స్వతంత్ర దినోత్సవ కార్యక్రమం సందర్భంగా మీ అందరికీ స్వేచ్ఛావాయువులు పీల్చుకునేటటువంటి అవకాశాన్ని కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినందుకు ఆయనకు మనస్ఫూర్తిగా మన నియోజకవర్గం తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. తిరుపతి వెంకటేశ్వర స్వామి అందరికీ కూడా మంచి కలిగించాలి.